Palamaneru లో మెడికేర్ చిల్డ్రన్స్ మరియు జనరల్ హాస్పిటల్ వైద్యురాలు జాస్మిన్ మాట్లాడుతూ Childrens Day సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. శీతాకాలంలో పిల్లలకు సాధారణంగా వచ్చే కాఫ్, కోల్డ్, ఫ్లూ పట్ల తల్లిదండ్రులు జాగ్రత్తగా వహించాలని కోరారు. ముఖ్యంగా ఎలా పడితే అలా నెబులైజర్స్ వాడటం వలన పిల్లల ఆరోగ్యం చెడిపోతుంది. అంతేకాకుండా ఎక్కడ పడితే అక్కడ మెడిసిన్స్ కొనుక్కొని వాడేస్తుంటారు, అది కూడా ప్రమాదమే. డాక్టర్ల సలహాలు సూచనలు పాటించడం వలన ఇబ్బందులు ఉండవన్నారు.
చిల్డ్రన్స్ అండ్ జనరల్ హాస్పిటల్లో నేను చిన్నపిల్లల డాక్టర్ని. సో ఈరోజు Childrens Day కాబట్టి అందరూ చిన్నపిల్లలకి happy Children's Day and best best wishes అందరికీ. సో ఈ చిల్డ్రన్స్ డేకి అందరు పిల్లలు హ్యాపీగా, హెల్తీగా అందరూ బాగా సెలబ్రేట్ చేసుకోవాలని విష్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఈ నవంబర్ సీజన్లో కొంచెం క్లైమేట్ చేంజ్ అయింది కాబట్టి పిల్లలు జనరల్గా అందరు పేరెంట్స్ పిల్లలకి జాగ్రత్తగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. సో క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల చిన్నలకి చాలా వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేది కామన్గా చూస్తుంటాము ఈ సీజన్లో. సో కాఫ్, కోల్డ్ అనేది చాలా కామన్గా, ఫ్లూ కూడా ఎక్కువ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రీవియస్గా చెప్పినట్లు ఫ్లూ వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా వేయించుకొని ఉండాలి. ఫ్లూ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల యాంటీబయాటిక్స్ డెవలప్ అయ్యి ఇమ్యూనిటీ అనేది బెటర్గా ఉంటుంది. సివియర్ ఇన్ఫెక్షన్స్ లేకుండా ప్రివెంట్ చేయొచ్చు. అండ్ కాఫ్, కోల్డ్కి చాలామంది పేరెంట్స్ అనవసరంగా నెబులైజర్స్ ఎక్కువ వాడుతుంటారు. అలా చేయకుండా అంటే హోమ్లో ఇంట్లోనే వాళ్ళ వాళ్ళ వాళ్ళంతా కూడా స్టార్ట్ చేసుకుంటుంటారు. అలా కాకుండా కాఫ్, కోల్డ్కి కూడా బయట కూడా మెడిసిన్స్ తీసుకొని వాడేస్తుంటారు. అలా కాకుండా డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయ్యి అవసరమైతేనే నెబులైజర్స్ వాడాలి. సో నెబులైజర్స్ అనవసరంగా వాడడం వల్ల కూడా లంగ్స్లో చాలా ఇష్యూస్ వస్తాయి. సో ఇది ఒకటి జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. నెబులైజర్స్ నెబులైజర్స్ అనవసరంగా ఎక్కువ వాడకూడదు. డాక్టర్ దగ్గర కన్సల్టేషన్ చేసుకొని అవసరమైతే నెబులైజర్ వాడాల్సి ఉంటుంది. సింపుల్ కాఫ్ అండ్ కోల్డ్కి కూడా నెబులైజర్స్ అనేది ఎక్కువ వాడడం అంత సేఫ్ కాదు. ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్.